సత్యవంతుడైన వాడు హరిశ్చంద్ర మహారాజు. అయ్యో జయముగా పూకేమో ఇముగా పూకేమో రాజ్యంబు వీడనాడి దేశంబు వీడనాడి ఆడవిల్ల నమ్ముకోని జాడిగా బావాలేనా. అయ్యో తండ్రి సూర్యులైన వాళ్ళు పంచాపాండవారు మాయాకులంబు వాయి రాజ్యంబు వీడనాడి దేశంబు వీడనాడి రాణి పాలు లేదా. ఆ రాజు శివసేన మహారాజు భార్య ముఖము చెడు బామా. ఏ బిడ్డల కానీ అయ్యవ లేకున్నా అవతోడ పుట్టిన బ్రాహ్మణు మేనమామల బలగ ఉండాలంటారు బామో. నీ తోడ పుట్టిన అన్నదమ్ముల నీకు అన్నదమ్ముల బలగం లేదు, మన బిడ్డలకు మేనమామల బలగం లేదు. మన బిడ్డను బ్రాహ్మణులు ఎవరికన్నా దానం చెయ్యమన్నారు బామా. పరాయోళ్ళ చేతిలో మన బిడ్డను పెట్టినట్టుంటే కొడుకులో తిరుగులో కోపమిలో కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది కయ్య కావాలంటారు బామా. తీపిల తీపి కడుపు తీపి గొప్పను ఉన్నారు, పండుల పండు తల పండు గొప్పను ఉన్నారు, వాసముల వాసం విశ్వాసం గొప్పను ఉన్నారు, దూరముల దూరం గొప్ప దూరం గొప్పనున్నారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, ఓబలారా కాళ్ళ మీద పడ్డ బయట కావాలి. ఎవరి చూలో నా బిడ్డను పెడుతున్నావా? పరాయోళ్ళ చేతిలో నా బిడ్డను పెట్టినట్టు నాయనా నా బిడ్డ బతుకాగమను. అయ్యో ఈ రాజ్యం లోపల ఈ దేశం లోపల నేను ఎవరికి ఏం పాపం చేయలే, ఉన్నంత లోపల అందరికీ దానం చేసిన ధర్మం చేసిన. అయ్యా దయమున్న తల్లులారా, నా బిడ్డను ఆదుకోండి అవలారా, ఎలారా పిల్లలు కాని కొట్టోళ్ళు ఎవరు నా బిడ్డను ఆదుకోండి ఇల్లు ఇల్లు వాడ వాడ తిరుగుతుంటే ఆయన నా బిడ్డ పుట్టిన తల్లిదండ్రి కందా పుట్టింది, మేము ఆదుకుంటే మాకే బండమాని పట్నం మీది ప్రజలు నాయన రాజు పోతుంటే తలుపులు వేసుకుంటున్నాడు, ఎవరిళ్ళకు వాళ్ళు పోతున్నారావా. ఆనాడు బిడ్డ ముఖం చూస్తున్నాడు, బిడ్డ మా గతి ఎంతకు వచ్చే బిడ్డో, కోడి నోము నోమి బిడ్డ, కొల్లాడి బండ్లు కట్టుకొని బిడ్డ నేను అనుకున్నా నీ రాత కన పోతే నా బిడ్డ.
ఆనాడు రాజుకి ఏమంటే ఆలోచన వచ్చింది. తొంభై ఆవిడ అయిన తోడ పుట్టిన తోడు దొరకదు, ఎనభై ఆవిడ అయిన రక్త సంబంధం ప్రేమ దొరకది. బామా నీకు బలగం లేకుండా నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది నా చెల్లె రత్నమ్మ. రత్నగిరి పల్లి లోపల నా చెల్లె రత్నమ్మ ఉన్నది. నా బావ రమణసేన మహారాజున్నాడు. నా చెల్లె చేతి లోపల నా మన బిడ్డను పెట్టినట్టుంటే అన్నగారి బిడ్డను కన్న బిడ్డ లేక నా చెల్లె ఆదుకుంటది. అన్నగారి బిడ్డ అని చెప్పుకునే రక్త సంబంధం ప్రేమ కొద్దీ నా చెల్లె ఆదుకుంటది. బామ నా చెల్లె చేతి లోపల మన బిడ్డను పెడదామని రాజు నా భార్య కన్నాడే పీనాడు. బామా పరాయాల చేతిలో పెట్టినట్టుంటే మన బిడ్డలు సాగుతారో సత్తురో తెలియాలి. రక్త సంబంధం ప్రేమగా నా చెల్లె చేతిలో పెడదామా అని కొడుకులారా మంత్రులారా, అయ్యా అయ్యా రత్నగిరి పల్లి లోపల నా చెల్లె రత్నమ్మ ఉన్నది. నా బావ రమణసేన మహారాజు ఉన్నాడు. వాళ్ళ కన్న కొడుకు ఏడేళ్ల కొడుకు మణికేంద్ర మహారాజు ఉన్నాడు. మరి ఇక్కడ జరిగిన సంగతి మాత్రం నా చెల్లెకు ఒక మాట చెప్పుకోని బిడ్డ, ఎందుకంటే నా చెల్లె బాధపడుతుంది. మీ అన్నగారికి లేక లేక ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టింది. మరి ఏనాడు మాత్రం నీ యొక్క ఆడబిడ్డ పేరు పెట్టడానికి మరి నాయన ఆడబిడ్డ కావాలని చెప్పి మిమ్మల్ని రమ్మన్నారా అని తోలుకరాంటి కొడుకులారా ఓ అయ్యలారా.
శివసేన మహారాజు ఒరే కొడుకులారా, రత్నగిరి పల్లె లోపల నా చెల్లె రత్నమ్మ ఉన్నది, నా బావ రమణసేన మహారాజు ఉన్నాడు, నా అల్లుడు మణికేంద్ర మహారాజు ఉన్నాడు. మరి ఇప్పుడే ఈ వేళ నా చెల్లె రమణమ్మ దగ్గరికి పోయి నీకు మేన కోడలు పుట్టింది, తెల్లవారితే పేరు పెట్టాలని రాజు పంపించిండు, నిన్ను తోలుకొని రమ్మన్నాడా అని నా చెల్లెతోటి చెప్పి నా బావను నా అల్లుడు తోలుకొని రమ్మని చెప్పు. వారి ఏడుగురు మంత్రులతోటి శివసేన మహారాజు చెప్పంగా ఏడుగురు మంత్రులు అయ్యకు రాజుకు దండం పెట్టిండ్రు. అయ్యా శివసేన రాజా, నువ్వు చెప్పింది ఎక్కువ తండ్రి, మేము పోయేది ఎక్కువ అని ఏనాడైనా ఏడుగురు మంత్రులు బయలుదేరి ఆ రమణ సేన పట్టం ఎట్లా పోతున్నారు ఓ పెద్దలారా, ఎట్లా పోతున్నారు? డప్పులు డప్పులు రామా మోనాగులయ్య, డప్పులు రామా మోనాగులయ్య, డప్పులు డప్పులు రామా మోనాగులయ్య, చూడు డప్పులు రామా మోనాగులయ్య, చిర్రాలు చిర్రాలు రా, చిర్రాలు చిర్రాలు రా, చిర్రాలు చిర్రాలు రామా మోనాగులయ్య, చూడు చిర్రాలు రామా మోనాగులయ్య, చిర్రాలు చిర్రాలు రామా మోనాగులయ్య, చూడు చిర్రాలు రామా మోనాగులయ్య.
ఆడికెళ్ళి వాళ్ళురా, ఆడికెళ్ళి వాళ్ళురా, ఆడికెళ్ళి వాళ్ళురా మామ నాగులయ్య ఏడబోత ఉన్నరే ఓ మామ నాగులయ్య. ఆ ఎక్కరాని కొండలు, ఎక్కరాని కొండలే, ఎక్కరాని కొండలు నాగులయ్య ఎక్కిపోతా ఉన్నరే. ఎక్కరాని కొండలు నాగులయ్య ఎక్కిపోతున్నరే నాగులయ్య. దిగరాని కొండలు, దిగరాని కొండలు, దిగరాని కొండలు నాగులయ్య దిగిపోతా ఉన్నరే నాగులయ్య. ఆగో ఏడుగురు మంత్రులు బయలుదేరి రమణసేన పట్టం ఏరా వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా. రమణసేన పట్టం లోపల ఏనాడు ఏడుగురు మంత్రులు ఏనాడు తిరుగుతున్నారో మరి రత్నమ్మ దేవికి దొరసానికి లగ్గమైనాడు ఏడుగురు మంత్రులు వచ్చిండ్రు. ఆగో ఏడుగురు మంత్రులు ఏమనుకున్నారు? ఒరే అన్నలారా, ఒరే తమ్ములారా, రత్నమ్మ దొరసానికి లగ్గమైనప్పుడు సాగదోరడానికి మనమే ఏడుగురు వచ్చినాము. మరి రత్నమ్మ దొరసాని ఏడంత్రాల మారులైతే ఇదే ఉండే మారుగాడికి పోయి రత్నమ్మ ఇస్తామని ఆగో ఏడంత్రాల మారుగాడికి ఏడ వచ్చిండ్రు ఏడుగురు మంత్రులు. ఏడుగురు మంత్రులు ఏడ వచ్చి అమ్మ రత్నమ్మ దొరసాని, రత్నమ్మ రత్నమ్మ దొరసాని ఎలియత్తి కీకలు పెట్టంగా ఏడంత్రాల మారు లోపల పరాయి వాళ్ళు బయట కత్తున్నారు. అమ్మ రత్నమ్మ దేవి దొరసాని లేదా ఇంటి లోపల అంటే ఇంటి లోపల ఉన్న వాళ్ళు ఏమంటే చెప్పుతున్నారు, అయ్యా మీరు ఎవరో మాకు తెలియదు గాని ఒక్కప్పుడు రమణసేన మహారాజుకు రత్నమ్మ దొరసానికి రాజ్యం ఉండే, దేశం ఉండే. మరి రమణసేన మహారాజు తాగుడుకు అలవాటయ్యిండు, ప్యాకాటకు జూదానికి అలవాటు పడ్డాడు. మరి ఏనాడు రత్నమ్మ ఏనాడు రమణసేన పట్నాన్ని పరాయి రాజులు వచ్చి ఆక్రమించుకున్నారు. వాళ్ళకు ఉండబోతే ఇల్లు లేదు, పండబోతే జాగలేదు, తినబోతే తిండి లేదు, ఎక్క గుర్రాలు లేవు, ఏల రాజ్యాలు లేవయ్యా.
కెమెరామెన్ ఫోన్ వదిరా.
ఆయనదే చీర
మరి
లైవ్
కట్టుకోలేడా?
రమణసేన మహారాజు రత్నమ్మ దొరసాని వాళ్ళ కొడుకు మణికంఠ మహారాజు పట్టుకొని
పెట్టిండ్రా. అరే లైవ్ పెట్టినవేంద్రా నువ్వు?
ఆయననే పెట్టిండు.
ఊరవతల ఉన్నది కట్టగడపకు కమ్మల గుడిసేసుకొని
పెట్టించిండా నీకు లైవ్?
ఆయన కొంచెం తీసిండు, తర్వాత ఇచ్చిండు.
ఆగో రత్నమ్మ దొరసాని రమణసేన రాజు కట్టెలు కొట్టు పుట్టకాల వెళ్ళదీస్తుండ్రని చెప్పిండ్రు ఇంటి
దేనిలో పెట్టిండ్రా లైవ్? ఇన్స్టాగ్రామ్ లా. ఇన్స్టాలా?
బుర్ర బుర్ర బుర్ర.
లోపలి వాళ్ళు. అప్పుడు వచ్చిన ఏడుగురు మంత్రులు ఏమనుకున్నారు, ఒరే అన్నలారా, ఒరే తమ్ములారా, రత్నమ్మ దొరసానికి రాజ్యం బాగానే ఉంది, దేశం బాగానే ఉంది. అవగారింటి కడికి రత్నమ్మ ఇంటికి పోతే పోంగని అవనానంగా అరుచుకుంటది, కడుపు నిండా అన్నం పెడుతుందని సంబరపడత్తివరా. మరి రమణసేన మహారాజు ప్యాకాటకు చూదానికి అలవాటు పడ్డాడు, రాజ్యం మొత్తం ఓడిపోయిండాట, దేశం మొత్తం ఓడిపోయిండాట. కట్టగడపకు కమ్మల గుడి చేసుకొని కాలం వెళ్ళదిస్తున్నారట. వాళ్ళకే తినబోతే తిండి లేదాట, ఉండబోదామంటే జాగలేదాట. ఏం చేస్తుర్రా, ఎట్లా చేస్తురు? మరి ఎట్లయితే ఏంది, వచ్చిన పని మీద ఉదము ఆ తల్లి రమణ రమణమ్మను పోదమాని, ఆగ రత్నమ్మను తోలుకోని పోదమాని, ఆగ ఏడుగురు మంత్రులు బయలెల్లి రమ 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 రామ రామ రమ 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 రామ రామ అడిగల్లి మంత్రులు రమ రామ రామ ఆ ఇళ్ళ వద్ద ఉన్నారు రమ రామ రామ ఉన్నారు రమ రామ రామ అంబల గుడిసె రమ రామ రామ కమ్మల గుడిసె రమ రామ రామ కట్టగడప కొల్లది కమ్మల గుడిసె కాడికి ఏరవచ్చింది. అవునా వారి మరి కట్టగడపకైతే ఒకటే గుడిసె ఉంది. ఈ గుడిసెలు ఉంటుందంట గువ్వ
అరే పిలుతా పిలిస్తే పెద్దది కదరా.
పిలిస్తే ఉన్నట్టే. గుడిసె కాడికి వచ్చిండ్రు మంత్రులు. అమ్మ రత్నమ్మ దేవి దొరసాని.
అడి కుక్కల మనువతే కడకిల్లా నా గుడిసె తాటి కమ్మల్దే కోరే బావా, నా బాత్రూమ్ తాటి కమ్మల్దే.
నీకు ఇల్లు కాదే
ఓ దొంగల భయం ఉందని చెప్పి ఒక్క ఆడి కుక్కను చాదుకుంటే కొమరే బావ మో కుక్క నా కుక్క చుట్టే తిరుగుతుంది.
వాడుకున్న దానివి మో కుక్క దాదుకోవాలి, గాడి కుక్క దాదుకుంటావా?
మరి లేకపోతే ఏం చేయమంటావు? ఇక తెలివి లేని వాళ్ళు అయితేనేమో కుక్కను చదువుకుంటారు, తెలివి ఉన్న వాళ్ళు అయితే ఒక ఆడి కుక్కను చదువుకుంటే ఊరు మీద మో కుక్కలని అక్కడ తింటాయి, ఇక్కడ నా కుక్క దగ్గర కావాలి అంటాయి.
అయ్యో అబ్బో నీ వివరం బాగానే ఉంది.
మరి లేకపోతే
అమ్మ రత్నమ్మ దేవి దొరసాని
అగో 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 వేరే కాని వేరే లోపల ఇల్లు ఎవరు కావచ్చు, నా ఇంటి సాకలైన కావచ్చు.
సరైనది.
నిన్నిడిసినాయి మొన్నిడిసినాయి కాకర చెట్టు కింద బట్టలు కొంచెం
నిన్నిసిన బట్టలు మొన్నిసిన బట్టలు కాకర చెట్టు అయితే కాకర చెట్టు ఉంటుందా?
ఓ ఇడిసిన బట్టలు తీసుకుపోయి కాకర చెట్టు మూటైతే గుత్తుల గుత్తులుగా వస్తుంది కోరాయి బావా.
ఓ రత్నమ్మ దొరసాని.
అయ్యా చూడు రవ్వా, నాకు ఒకప్పుడు రాజ్యం ఉండే, దేశం ఉండే, ఇల్లుండి వాటు ఉండే. నాడు మాత్రమే పెట్టెల సొమ్ములు పెట్టుకొని ఆ యొక్క పట్టు వస్త్రాలు కట్టుకొని పారంతా పోతుంటే అయ్యో రత్నమ్మ దొరసాని వచ్చింది వచ్చిందని చెప్పి నాకు ఎక్కడికైనా మంచి గౌరవం ఇచ్చారు. మరి అప్పటికిప్పటికి కులం ఉంటేనే కులం ఉంటుంది. నల్లవడ్డోని మాట నలుగుట్ల పాటికొస్తుందా? మరి నల్లవడ్డోడు నాలుగు ఆటలు కోసి ఇంటికాడ భోజనం పెట్టిన పండుగ చేసిన మన ఇంటికి కూడా నత్తడా? మరి అలనాడు కాలం అందు కనుక రాజ్యం ఉన్నప్పుడు దేశం ఉన్నప్పుడు అట్లా పోయేటోళ్ళు ఇట్లా వచ్చి మాట్లాడేది. ఇప్పుడు నన్ను మాట్లాడించిన మందలిచ్చిన కుక్కున్నదా? ఎవరు నాకు లేరు. ఇవాళ నా ఊరోళ్ళు అయ్యేపటికే నాకు రాజ్యం మీద సంగతి దేశం మీద సంగతి వాళ్ళకు తెలిసి ఉండేపాటికే నన్ను దొరసాని వాళ్ళని అంటుర్రా. వీళ్ళు పరాయి ఊరోళ్ళు కాబట్టి నన్ను దొరసాని అంటున్నారు, మా ఊరోళ్ళు అయితే కాదు అని గుడిసెలకి రత్నమైన బయలుదేరి ఎట్లా వస్తున్నది ఏమో రామ రామ. చింత ముసల్దైతే కోరే బాబు ముసల్దైతారే. అడవండి నాయన రత్నమ్మ దొరసాని గల్లి చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళ ఉన్న ఇల్లు పిల్లి కొట్టు వాళ్ళ చిన్న ఉన్నదో గల్లి చిన్నది. గల్లి చిన్నది గరీబోళ్ళ కథ వాళ్ళ ఉన్న ఇల్లు కిల్లి కొట్టు కన్నా చిన్నగున్నదో కల్లి చిన్నది.
చిన్నది గలివాడ కనబడ్డది, వాళ్ళకున్న ఇల్లు కిల్లి కొట్ట కన్నా చిన్నగున్నాయో గల్లే చిన్నది.
ఆ వాడలు ఎల్లనా నాటికాడు వెళ్ళనా లంక మేడలెల్లనా కల్లి చిన్నది.
చిన్నది గలివాడ కనబడ్డది, వాళ్ళకున్న ఇల్లు కిల్లి కొట్ట కన్నా చిన్నగున్నాయో గల్లే చిన్నది.
అల్లల్లల్ల గుడిసె బయట కట్టింది. కొడుకా మీరు ఎవరు తప్ప ముఖాలు ఉన్నాయి ఎవరు?
అయ్యో రత్నమ్మ దొరసారి, ఒకప్పుడు నువ్వు ఎట్లుందువు?
ఒకప్పుడు రెడ్డి సగం ఇప్పుడు గుడ్డి అయిన కొడుక నా మొగడు పేకాట పేకాట జూదానికి అలవాటు పడ్డ రాజ్యం పోయింది, దేశం పోయింది, ఇల్లు పోయింది, ఇల్లు వాటు పోయింది. కట్టగడకు కమ్మల గుడిసె అయిపోయింది. ఒకప్పుడు పెట్టెల సొమ్ములు పెట్టుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని పారటం పోతుంటే మా కౌరవ బావ నేను ఏడిపోతే ఆడికచ్చు.
ఏం చేస్తున్నావు?
ఓ నేను వరి నాటే పోతే వరి గుంజుతానికి వస్తుండే. నేను గింతలు ఉన్నప్పుడు నేను బడికి అయినప్పుడు ఆయన కూడా బడికి వస్తుండే. నేను పత్తేర పోతుంటే ముళ్ళు ఎత్తుకుని వస్తుండే. నేను దొడ్డిపోతే ముంత వాటికి వస్తుండే.
అదే కుక్కల.
అయ్యో కొల్ల చిన్నది భయపడుతుందని నా ఎమ్మంది తిరుగుతుండే.
అయ్యో రత్నమ్మ దొరికి రాజ్యం లేదట, దేశం లేదా, తినబోతే తిండి లేదట, కానీ మంచిగా ఉన్నది కదా వాళ్ళు అప్పకులప్ప.
కొడక రందికి పెయ్యి ఎత్తున్న కొడక, రంది లేని మానవుడు జగమందు ఎవడు ఉన్నాడా?
అందుకు పెళ్లి చేస్తున్నావా? ఉండడు.
రంది లేని మానవుడు జగమందు ఎవడు లేడు. ఉన్నవానికి రందే ఉంటుంది, లేనివానికి రందే ఉంటుంది.
ఉన్నోనికి ఏం రంది?
లేనివానికి నా కొడుకు ఎట్లా బతకాలి, నా బిడ్డ ఎట్లా బతకాలి, గుంపడి పిల్లలే గంపడి చిత్రాన్ని వానికి రంది. ఇక ఉన్నవానికి ఉన్న రంది ఎవరికి ఉండదు? భగవంతా ముసలికి ఏం రంది ఉంటుంది? భగవంతా నా కొడుకుల సరుకు, నా కొడుకుల సరుకు కౌరయకు యాభై వేలు అప్పించిన ఏడాది పొద్దున్న అంటే అవసరం పడుతుండు.